హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ అండి, welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. చాలా డేస్ అవుతుంది కదా వీడియోస్ అయితే వదలలేదు, ఎందుకంటే ఫీవర్ ఉందండి బాగా పిల్లలకి. ఇవాళ అయితే కుదిరిందండి సండే. ఇంకోటి చికెన్ కూడా చేసుకున్నాం అనేసి చూపిస్తున్నాను. లంచ్ అయితే మేము అయితే చేస్తున్నామండి. అక్కడ మా చిట్టి తల్లి చూడండి, ఏదో ఒకటి ఇట్లా పట్టియాలండి. హాయ్ చెప్తున్నానా? హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
ఇది అండి మా పిల్లలు ఇలా గడుస్తుంది. ఏమేమి చేసినానో చూసుకోండి చూడండి. చికెనే చేసిన స్పెషల్ అయితే ఇవాళ సండే అనేసి. చాలా లాంగ్ బ్యాక్ అసలు చికెన్ తీసుకురమ్మని చెప్పిన, చికెన్ తినాలి తినాలి అనిపిస్తుండే, అందుకనేసి ఇవాళ అయితే చికెన్ అయితే ఇష్టంగా తినాలి అనుకొని చేసేసుకున్నానండి. చూద్దాం రండి. సండే వచ్చేసిందండి. ఇంకా మాకైతే జ్వరాలు అస్సలే వద వదలట్లేదు. నేను వీడను నీడను నేనే అని అంటున్నాయి జ్వరాలు అయితే. అసలు ఈ వర్షానికి అసలు చాలా చికాకుగా ఉంది. పిల్లలు నాతో ప నాకు వచ్చిందంటే పిల్లలకు కూడా ఇంకా ఫీవర్ వచ్చిందండి. అలా అయితే గడిచిపోయింది. సరేలే పిల్లలు దోశ తింటారా అని బ్యాటర్ని అయితే కలుపుతున్నాను. కలుపుతుంటే నాకు దోశ వద్దు పొంగనాలే కావాలనేసి అయితే పిల్లలు అయితే అడిగారు. సో వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదనాలనేసి పొంగనాలు అయితే రెండు ప్లేట్లు అయితే వేశాను. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. అంటే అప్పుడప్పుడు వాళ్ళది కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే చేంజ్ చేస్తూ చేస్తే చాలా టేస్టీగా తింటారు. బాగుందమ్మా డిఫరెంట్గా అన్నట్టు తినేస్తారు. సో ఇంకా లంచ్ టైం అయితే ఆటోమేటిక్గా అయిందండి. సండే వస్తుంది కానీ మనం టైం వెనకాల మనం పరిగెత్తాలి కానీ మన కోసం అస్సలు టైం అయితే వేచి ఉండదు. బ్రేక్ఫాస్ట్ చేసి ఇలా కూర్చున్నామంటే మళ్ళీ లంచ్ మనల్ని మేల్కొల్పుతుంది. అంటే వండాలి కదా, పిల్లలు ఉంటారు కదండి. సో పిల్లలకి చేసి పెట్టాల్సి వస్తుంది కదా, అందుకనే ఇంకా మేల్కొల్పుతుంది. ఆటోమేటిక్గా లేచి చేయాల్సిందే, వాళ్ళకి తినిపించాల్సిందే, లేకపోతే వాళ్ళకైతే ఆకలి అవుతుంది కదా. సో ప్రతి హోమ్ మేకర్కి అయితే ఈ పనులు అయితే ఉంటాయి, ఇవైతే కామన్. జర్రా కూర్చుందామన్న టైం అయితే ఆగదు, టైంతో పాటు మనం పరిగెత్తాల్సిందే. ఫైనల్గా అయితే ఇంకా మేమైతే సండే అని స్పెషల్గా ఇంకా జ్వరాలు వచ్చాయి కదండి బాగా, పిల్లలకు వచ్చాయి నాకు వచ్చాయి అనేసి ఇంకా చాలా డేస్ తర్వాత అంటే one one and half week week అవుతుంది. ఇంకా నాన్ వెజ్ తింటే తగ్గదు అనేసి ఆ ధీమాలో కూర్చొని ఉన్నాము. ఇలా డైట్ని మెయింటైన్ చేస్తే మాత్రం అసలు జ జరగదు, కుదరని పని అనేసి నేనైతే ఇంకా డేర్ చేసి చికెన్ తీసుకురండి అనేసి అయితే మా ఆయనకైతే చెప్పాను. చికెన్ అయితే సండే ఎలానో ఎలాగో సండే ఉంది కదండి, చికెన్ అయితే తినాలనిపిస్తుంది తీసుకురమ్మని చెప్తే చికెన్ అయితే తీసుకొచ్చిండు మా ఆయన. ఆ ఫీవర్లో కోల్డ్ కఫ్ అన్నీ ఉన్నాయి, అన్నీ పక్కన పెట్టేసి చికెన్ తిన్నామండి. దెబ్బకు ఫ్యూజులు ఎగిరిపోయినట్లయితే ఎగిరిపోవాలన్నట్టు పిల్లలకి కొంచెం స్పైసీగా అయితే చేశాను. చాలా చాలా టేస్టీగా తయారవుతుంది తయారయ్యింది.
తయారవుతుంది ఏంది అంటే తిన్నాం కదా, సో అందుకని చెప్తున్నాను. పిల్లలకి కొంచెం అంటే చికెన్ తెచ్చినప్పుడల్లా టూ లెగ్ పీసెస్ ఉంటాయి, వాళ్ళిద్దరికీ ఒక్కొక్కటిగా ఇచ్చేస్తాను. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు లెగ్ పీస్ని. లెగ్ పీస్ తర్వాత ఇంకా మామూలుగా అయితే ఆ ముక్కలను అయితే అస్సలు తినరు పిల్లలు. సో నేనైతే చికెన్ ప్రాసెస్ గురించి అయితే చెప్పలేను కదా, ముందుగా అయితే నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్. కొంచెం ఆనియన్స్ కచ్చా పచ్చగా ఉంటే మాత్రం కొంచెం టేస్ట్ చప్ప చప్పగా అన్నట్టు అనిపిస్తుంది. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ని వేయించండి. వేయించిన తర్వాత పసుపు, జింజర్ పేస్ట్ కూడా వేసి ఆయిల్లోనే వేయించండి. వేయించిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేయండి. అది కొంచెం ఆయిల్లో మ్యాగ్నేట్ అవుతుంటే మనం కారం, అదే టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అంత పుదీనా కూడా నేను యాడ్ చేశాను. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా అయితే వేసాను. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే కొంచెం వా లైట్గా అయితే వాటర్ అయితే వేసేసుకున్నాను. కొంచెం లిక్విడ్గా ఉంటేనే నాకైతే కొంచెం గొంతు దిగుద్ది, అందుకనేసి చాలా గట్టిగా మా ఆయన అయితే గట్టిగా ఇష్టపడతాడు. నాకైతే అట్లా ఉంటే కొంచెం తిన్నట్టు అనిపించదండి, అందుకని కొంచెం గ్రేవీగా చేసుకుంటాను. అంటే దించిన తర్వాత అయితే అంటే కుక్కర్ దించిన తర్వాతనే నేనైతే మసాలా వేసుకుంటానండి. ఫైనల్గా అయితే నేనైతే చికెన్ ఇలా నా స్టైల్లో ఇలా చేసుకుంటాను. నా స్టైల్లో అయితే నేనైతే ఇలా చేస్తానండి. కరెక్టే చేస్తానా, ప్రాసెస్ అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తానా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒక్క లైక్ కొట్టండి అబ్బా. మా వీడియోస్ని అయితే కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోస్ అయితే వాచ్ చేయండి గాయ్స్. డే అంతా పిల్లలైతే ఇలా ఆడుకుంటున్నారండి. లడ్డు లడ్డు బంగారం, ఒరేయ్ అక్క నోట్స్ కావాలా నీకు ఇప్పుడు? అవునా బంగారం
చూడండి ఫ్రెండ్స్, నన్ను సొంత పాచేసింది.
చింపేసిందా? మళ్ళీ తీసుకుంటుంది, మళ్ళీ కావాలంట, మళ్ళీ కావాలంట. లడ్డు నీది బాగుందా? నీ చిన్నగా అయిపోయిందిరా డ్రెస్. నీ చిన్న డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నావా? చాలా చిన్న డ్రెస్ వేసుకున్నాడు కదా, అంటే ఎట్లుంది కదా, కామెడీ ఉంది. వాడు కావాలనేసి అంటున్నాడు. సో మన ఇష్టాన్ని ఎందుకు కాదని సగం ఎందుకో షార్ట్ షార్ట్ పోతున్నాడు. చిన్న డ్రెస్ వేసుకున్నా.
నేను పెద్ద రస్ అండి.
మా చిట్టి తల్లికి అయితే ఇలా టవల్ కడితే చాలా ఇష్టపడుతుందండి, అందుకే ఇట్లా కట్టేసిన. వైట్ రైస్ ఏం లేదు,
అమ్మ నాకు అంత కొంచెం కావాలి,
పట్నీ కూడా కొంచెం
కొంచెం కొంచెం చాలు.
కొంచెమే అంతా తినేసేలా బంగారు తల్లి, ఓకేనా?
కూర కొంచెమే.
ఇంకా చికెన్ అండి, కొంచెం గ్రేవీ ఎక్కువ చేసిన, గ్రేవీ ఉంటేనే నాకు కొంచెం ఇష్టం అండి.
అమ్మా
పిల్లలకైతే లెగ్ పీస్ ఇద్దరికి తీసుకొస్తాడు, ఎప్పుడు తెచ్చినా చికెన్ తెస్తే కంపల్సరీ వీళ్ళకైతే లెగ్ పీస్ అండి. మా పిల్లలకి అయితే పెడతాము.
thank you అమ్మ లెఫ్ట్ ప్లేస్ వేసినందుకు.
నాకు వచ్చేసి నేను కొంచెం గ్రేవీ ఇట్లా కొంచెం ఏదో ఆశ ఉంటుంది కదా చికెన్ అనేసరికి, సండే ఇంకోటి తినకపోతే అదో మాదిరి వేస్తా బేటా.
అమ్మ నాకు ఎక్కువ కూర వేయవా? అమ్మా చికెన్
మా వాడైతే చికెన్ అని అడుగుతున్నాడు కానీ అడగడం కడే అండి, అస్సలు తినడు.
చికెన్ అమ్మ అప్పుడప్పుడు తమ్ముడు చికెన్ కావాలమ్మా తింటా తింటా అని అంటారు అని అని నిన్ను కదా. ఇప్పుడేమో చికెన్ చేసిన
ఇదిగో గ్రేవీ ఇంత వేసినా తినేసి అది మొత్తం కంప్లీట్గా తినాలి. ఇదే తినదండి అసలు. మా వాడైతే తింటాడు, కొంచెం లైట్గా తింటాడు. ఇద్దరు అంతంతనే అండి. ఏ తమ్ముడు అట్లనే చేస్తాడు కానీ తినడు. ఆమె అయితే ఆమె ఏదో ఒకటి ఇంకా పట్టుకొని అయితే తింటుంది. మాదైతే కానిస్తున్నామండి మేము. దీని అంచులోకి వచ్చేసి కొంచెం ఇంకా నాకైతే ఆనియన్ ఉంటే కొంచెం తృప్తిగా అవుతుంది. అదేందో తెలీదు, ఎప్పటి నుంచో అది అలవాటు అయిపోయిందండి. సో మా బాబు కూడా తీసుకుంటాడు, తింటాడు అనేసి కట్ చేసినానండి. వాడుగా ఫస్ట్ ఫస్ట్ అయితే ఆనియన్ తీసుకొని తీసుకొని తింటాడండి.
తింటున్నాను నేనైతే తింటున్నానండి.
తినండి. ఇదండి సండే స్పెషల్. తినక తినక తింటే కొంచెం తృప్తి ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా, ఎక్కువగా ఉంటుంది టేస్ట్. ఎప్పుడు తింటే రొటీన్గానే అనిపిస్తుంది కదా. ఫీవర్ తర్వాత ఇప్పుడు తింటున్నాం అందుకని కొంచెం టేస్ట్ కూడా బాగుందండి చికెన్. మీ పా మా పిల్లలతో ఇలా అయితే గడుస్తుంది మాకైతే.
సూపర్ ఉందండి.
మా బంగారు అయితే చికెన్ తింటున్నాడు. పిల్లలు ఇక్కడ ఫోర్ కలర్స్ ఉన్నాయి కదా నాన్న, ఇక్కడ ఫోర్ కలర్స్ ఉన్నాయి కదా, మీ దగ్గర సెవెన్ సెవెన్ బాల్స్ ఉన్నాయి. ఈ ఫోర్ కలర్స్ని ఆ బాల్స్ దగ్గర కొట్టేసేయండి. ఎవరు కొట్టిండ్రంటే వాళ్ళకి ఇగో ఏ ప్యాకెట్ కావాలన్నా, కుర్కురే ప్యాకెట్ కావాలన్నా, మిక్చర్ ప్యాకెట్ కావాలన్నా మీరే డిసైడ్ చేసుకొని మీరే తినొచ్చు. వేయండి, గుడ్, వేయండి వేయండి. ఒక్కటి పడట్లేదురా వావ్, కొట్టండి, అయినా పర్వాలేదు. ట్రై ట్రై, కొట్టండి కొట్టండి కొట్టండి.
ఆపండి.
అయిపోయినాయి అప్పుడే.
నా దగ్గర రెండు
కొట్టండి. ఒక్కటి పడలేదు. కొట్టు కొట్టు హ్యాపీ, కొట్టు, గుడ్ కొట్టు. నీవి కూడా అయిపోయినాయి. అమ్మ గేమ్ విన్నే కాలేదు, వచ్చి తీసుకున్నావా నువ్వు? కుర్కురే ప్యాకెట్ కావాలా నీకు?
కావాలి.
సరే నాన్న, నువ్వు ఇది తీసుకోలే నాన్న. నీకు చింపుకునిక కూడా వచ్చా?
వచ్చు.
వచ్చా?
అమ్మ మళ్ళీ ఆడదామా?
గేమ్ విన్ కాలేదు కదా, ఎట్లా తీసుకుంటున్నావు?
అమ్మ మళ్ళీ ఆడదామా?
ఆడదామా? వాడు వద్దంటున్నాడు, వాడు తింటా అంటున్నాడు నాన్న.
వద్దు, మళ్ళీ ఆడదాం.
మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఆడదాంలే నాన్న,
వద్దు మా, మళ్ళీ ఆడదాం.
నెక్స్ట్ టైం ఆడదాంలే బంగారు.
వద్దమ్మా.
తమ్ముడు తినేస్తున్నాడు.
మాది చిన్న. అమ్మ నాకు వద్దబ్బా.
తీసేసినావా?